sudigali sudheer వివాదం గురించి మనం మాట్లాడుకుంటే బేసిక్గా బుల్లితెర వన్ ఆఫ్ the hero అని అన్నా కూడా అతిశయోక్తి లేదు సుడిగాలి సుధీర్ని. తన మీద తనే పంచులేసుకొని తనని తనే అంటే డీగ్రేడ్ చేసుకునే విధంగా మాట్లాడినా కూడా నవ్వుతూ స్పాంటేనియస్గా తీసుకొని అంత పాజిటివ్గా తీసుకునే వ్యక్తి sudigali sudheer. వివాదాలకి చాలా దూరంగా ఉంటాడు. బట్ ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒక వివాదంలో చిక్కుకున్నాడు. రంభ ఆ మధ్యకాలంలో హీరోయిన్గా ఒక ఇండస్ట్రీని ఒక ఊపు ఊపినా మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అంటే కొన్ని ప్రోగ్రామ్స్ కానీ చేయాలని మళ్ళీ ఆమె రీఎంట్రీ ఇవ్వబోతుంది అనమాట. ఆ రీఎంట్రీలో భాగంగా ఒక షోకి ఆమె గెస్ట్గా వచ్చింది. ఆ గెస్ట్గా వచ్చిన తరుణంలో ఇక్కడ ఒక ఆమె ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారంటే బేసిక్గా ఇదేంటంటే హిందువులు చాలా పవిత్రంగా భావించే నంది కొమ్ముల మధ్య శివుణ్ణి చూస్తారు. బట్ ఇక్కడ ఆ షోలో ఏం జరిగిందంటే sudigali sudheer ఇట్లా రెండు కొమ్ముల మధ్యలో చేయబెట్టి చూస్తే రంభ కనిపిస్తుంది. ఇది చాలా వివాదంగా మారింది. ఎందుకంటే ఇది వరకు ఉన్నప్పట్ల హిందువులు లేరు. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా హిందువులు చాలా అప్డేటెడ్గా ఉన్నారు. ఇది వరకు సినిమాల్లో రాముణ్ణి విలన్గా చూపించినా లేకపోతే కృష్ణుని విలన్గా చూపించినా ఏదో చూసి చూడనట్టు అలా వెళ్ళిపోయేవాళ్ళు. కానీ బట్ ఇప్పుడు హిందువులు అలా లేరు. చాలా స్ట్రాంగ్గా చాలా ప్రతి ఒక్క పాయింట్ గమనిస్తున్నారు, ప్రతి ఒక్క తప్పును నిలదీస్తున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ సీన్ ఏదైతే ఉందో ఈ నంది కొమ్ముల మధ్యలో నుంచి రంభను చూడడం అనేది రిపీట్ అనమాట. ఈ బావగారు బాగున్నారా మూవీలో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు. ఇద్దరు హీరోయిన్స్లో ఆ సెకండ్ హీరోయిన్ని సేవ్ చేయడానికి చిరంజీవి వస్తాడు. చిరంజీవి వచ్చిన తర్వాత ఆ హీరోయిన్ వాళ్ళ చెల్లె రంభ అని ఎట్లా తెలుస్తుందంటే ఆ తెలిసే తరుణంలోనే ఇలా రెండు కొమ్మల మధ్యలో నుంచి చేయి పెట్టి చూస్తే అప్పుడు రంభ కనిపిస్తుంది. అప్పుడు పూజారి అడుగుతాడు, ఏం నాయన దేవుడు కనిపించాడా అంటే దేవుడు కాదు నాకు దేవత కనిపిస్తుంది అని చెప్తాడు చిరంజీవి. అదేంటి దేవత కనిపించాలి కదా అంటాడు పూజారి. అంటే ఆ సిచ్యువేషన్లో అప్పుడు ఏంటంటే చిరంజీవి గారికి ఉన్న స్టేజ్ కావచ్చు, లేకపోతే ఆయనకున్నటువంటి హోదా కావచ్చు, ఆయన ఫ్యాన్స్ కావచ్చు, బట్ ఇంత అవేర్నెస్ లేకుండా ఉంది కాబట్టి హిందువుల్లో అప్పుడు దాన్ని లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ విషయం జరిగిన దాన్ని అయితే హిందువులు చాలా సీరియస్గా తీసుకున్నారు. బేసిక్గా ఈ sudigali sudheer తప్పు కాదు. ఎందుకంటే రచయితలు అక్కడ వాళ్ళు ఆ స్క్రిప్ట్ రైటర్స్ ఎవరుంటారో వాళ్ళు ఎలా రాస్తే ఆ స్క్రిప్ట్ అలా ఫాలో అవ్వకుంటూ వెళ్తాడు sudigali sudheer. ఆ సుడిగాలి సుధీరా లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇంకో హోస్టా ఎవరైనా సరే అక్కడ వాళ్ళు స్క్రిప్ట్ రైటర్స్ ఏది ఇస్తే అది ఫాలో అవుతారు. బేసిక్గా ఇప్పుడు ఉన్నటువంటి స్క్రిప్ట్ రైటర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ, లేకపోతే ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైనా హిందువుల మీద సినిమాలు కానీ షోస్ కానీ ఇలా అవమానకరంగా లేకపోతే అంటే అవమానకరం అని నేను అనను, బట్ హిందువులు అందరూ ఏమంటున్నారంటే అవమానకరంగా చేశారు, అవమానించారు, ఎందుకంటే ఇట్లా ఎట్లా అవమానిస్తారని క్వశ్చన్ చేస్తున్నారు. సో చాలా జాగ్రత్తగా ఉండి, ఇది వరకట్లా హిందువులు లేరు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మొన్న ఆ మధ్య నాన్ కాంట్రవర్షియల్ యాంకర్ శ్రీముఖి కూడా శ్రీరాముడివి కల్పిత పాత్రలు అనేదో స్టేజ్ మీద చెప్పిన తర్వాత హిందువులందరూ దాన్ని స్ట్రాంగ్గా తీసుకొని ఆవిడకి వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఆమె కూడా సారీ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ చూడాలి sudigali sudheer ఏం చేస్తారు, సారీ చెప్తారా లేకపోతే ఏం చేస్తారని చూద్దాం.